యాక్షన్ తీసుకుంటాం. బెయిల్.
అక్షయ పాత్రతో అద్భుతాలు జరుగుతాయంటూ అమాయక ప్రజలను నమ్మించి మోసం చేస్తున్న ముఠాను Srikakulam పోలీసులు పట్టుకున్నారు. rice pulling పేరుతో కంచు బిందెకు మేకప్ చేసి అమ్ముతుండగా రెడ్ హ్యాండెడ్ గా సరుబుజ్జిలి పోలీసులు పట్టుకున్నారు. ఇక ఈ గ్యాంగుతో పాటు rice pulling అక్షయ పాత్రను ఇరవై ఐదు లక్షలకు బేరం కుదుర్చుకున్న మరో గ్యాంగును కూడా అరెస్టు చేసినట్లు జిల్లా ఏఎస్పీ కేవీ రమణ తెలిపారు. వారి వద్ద నుండి ఐదు లక్షల నగదుతో పాటు సెల్ ఫోన్లు, రెండు కార్లు స్వాధీనం చేసుకుని పది మంది ముఠా సభ్యులను అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు. rice pulling పాత్రలు మహిళ మహిమగల కాయిన్లు అంటూ దొంగల ముఠా తిరుగుతుందని, అలాంటి వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఏఎస్పీ సూచించారు.
జిల్లా ఎస్పీ గారు శ్రీ కేవి మహేశ్వర రెడ్డి గారి ఐపీఎస్ గారికి వచ్చిన సమాచారం మేరకు వారి స్పెషల్ టీం యాక్చువల్గా ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది ఈ గ్యాంగ్ను పట్టుకోవడంలో. ఇందులో రెండు గ్రూపులు ఉన్నాయి. మెయిన్ ముఖ్యంగా ఇప్పుడు మనకి క్రికెట్ ఐపీఎల్ క్రికెట్ జరుగుతున్న సందర్భంగా ఈ క్రికెట్ బెట్టింగ్ ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళని మొత్తం టోటల్ ఎయిట్ మెంబర్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో ఒకరు అబ్స్కాండింగ్లో ఉన్నారు, మిగతా సెవెన్ మెంబర్స్ కూడా మనం పికప్ చేసాం. అందులో ముఖ్యంగా ఎం ధనుంజయ్, అలాగే మన్మథరావు, కిషోర్ అండ్ సంగీత లక్ష్మి వీళ్ళు ఉన్నారు, అండ్ అదర్స్ కూడా ఉన్నారు. వీరి దగ్గరికి వీళ్ళు ఏంటంటే ఆ క్రికెట్ బెట్టింగ్ ఆర్గనైజ్ చేస్తూ మిగతా వాళ్ళతోనే ఆడిస్తుంటారు. అలాగే వాళ్ళ అసిస్టెంట్స్ మొత్తం గ్రూప్ వీళ్ళంతా కూడా మొత్తం కలిపి ఎనిమిది మందిని ఈరోజు Srikakulam రూరల్ సిఐ గారు, అలాగే జేఆర్పురం సిఐ గారు వీళ్ళిద్దరు కూడా రెండు కేసులు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా మనం.
నంద్యాల పట్టణంలో